నమస్తే, welcome to Suman TV. ఎంతో మహిమాన్వితమైన పంట పొలాల్లో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని ఈ రోజు నేను మీకు చూపించబోతున్నాను. అయితే ఇక్కడ 9 శుక్రవారాలు స్వామివారిని దర్శించుకుని అభిషేకం చేయించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయంటూ కూడా ప్రతీతి. అయితే స్వయంభుగా పంట పొలాల్లో వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కాకినాడ నుంచి పిఠాపురం వెళ్లే హైవే మీద చిత్రాడ ఊరు చివరికి వచ్చేస్తే ఇక్కడ ఒక చెరువు కనిపిస్తుంది మనకి. ఈ చెరువు దగ్గర చెరువుకు ఆనుకునే ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ప్రతి శుక్రవారం కూడా అనేక మంది భక్తజనం ఈ ఆలయం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలతో పాటు చుట్టుపక్కల ఊర్లన్నింటి నుంచి కూడా ఈ ఆలయానికి అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. పంట పొలాల్లో స్వయంభుగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఈ రోజు మనం ఉన్నాము. అయితే ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారు పంట పొలాల్లోనే స్వయంభుగా వెలిసారు. అలాగే ఇక్కడ ఒక చిన్న ఆలయం మాత్రమే ఉంటుంది పంట పొలాల మధ్యలో. ప్రతిరోజు కూడా నిత్యం అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. అయితే మరో ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో మనకి ఎక్కడ హుండీ అనేది కనిపించదు. అలాగే ఎవరైనా కానుకలు ఇచ్చినా విరాళాలు ఇచ్చినా కూడా ఇక్కడ ఎవరూ స్వీకరించరు. కేవలం ఈ ఊరి ప్రజలు మాత్రమే టీములుగా ఏర్పడి ప్రతి నెల ఒక్కొక్క టీము ఇక్కడ స్వామివారికి సేవ చేస్తూ ఉంటారు. అలాగే నిత్య ఆరాధన కూడా జరుగుతూ ఉంటుంది. కోటి దీపోత్సవం, పల్లకీ సేవ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ఊరి ప్రజల ఆధ్వర్యంలోనే జరుగుతాయి. ఎవరైనా సరే స్వామివారికి సేవ చేసుకోవాలంటే ఆ టీం సమయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే స్వామివారికి సేవ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎలాంటి తారతమ్యాలు కానీ భేదాలు కానీ చూపించరు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ స్వామివారిని 9 వారాలు దర్శించుకుని అలాగే తాము కోరుకున్న కోరికలు నెరవేరుతాయంటూ కూడా చెబుతారు. ముఖ్యంగా ప్రతి చిన్న ఊర్లోనూ గ్రామ దేవతలు కానివ్వండి, లేదంటే స్వామివారి ఆలయాలు కానివ్వండి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ప్రతి ఆలయంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఏ సేవకు కూడా ఇక్కడ ఒక్క రూపాయి కూడా వీళ్ళు స్వీకరించరు. భక్తులే ఈ సేవా కార్యక్రమాల్ని తమ ఆధ్వర్యంలోనే తమ ఖర్చులతోనే చేసుకుంటారు. ఎవరి నుంచి కూడా ఎలాంటి విరాళాలు కూడా స్వీకరించడం జరగదు. సో ఎంతో మహిమాన్వితమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అలాగే లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుందాం రండి. ఎలాంటి కానుకలు విరాళాలు కూడా తీసుకోకుండా కేవలం భక్తుల ఆధ్వర్యంలోనే ఈ సేవ అనేది జరుగుతూ ఉంది స్వామివారికి. అయితే ఇక్కడ ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు రాజుగారు ఉన్నారు.
ఇక్కడ అంటే చూసుకుంటే కనుక శుక్రవారం అయితే క్రౌడ్ చాలా ఎక్కువగా కనిపిస్తుందండి. అనేక సేవా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర నుంచి తీసుకోకుండా.
అవును,
మీకు ఎలా సాధ్యమవుతుందండి?
స్వామివారు ఏమన్నారంటే అండి, ఇక్కడ 10 మందికి పెట్టడానికి వచ్చాను కానీ 10 మంది తీసుకోవడానికి రాలేదు. కాబట్టి మీరు ఎటువంటి కానుకలు తీసుకోకూడదు, ఓన్లీ సేవనే వాళ్ళకి పరమావధిగా చేయండి, సేవకుల్ని తయారు చేయండి అని స్వామివారి యొక్క ఆజ్ఞ అండి. దాన్నే ఫాలో అవుతున్నామండి. దాంతోపాటుగా స్వామివారు స్వయంభూ స్వామి అండి. ఈ స్వామి ఇక్కడ వచ్చిన తర్వాత 42 ఊళ్ళ నుండి స్వామివారి సేవకు వస్తున్నారండి. దాంతోపాటుగా ప్రతి శుక్రవారం అంటే 9 శుక్రవారాలు పొద్దుటే అభిషేకానికి వచ్చి 9 వారాలు వస్తే కనుక వాళ్ళకి ఎటువంటి కోరికైనా నెరవేరుతుందండి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, గృహం లేని వాళ్ళకి గృహం, కష్టాల్లో ఉన్న వాళ్ళ కష్టాలన్నీ తీయడం జరుగుతుందండి. మెయిన్ ఏంటంటే పెళ్ళిళ్ళు అనేవి చాలా ఎక్కువగా జరుగుతుంటాయండి స్వామివారి దగ్గర. స్వామివారి యొక్క విశేషం ఏంటంటే అండి, ఇక్కడ ఊరంతా 12 టీంలు ఏర్పాటు చేసామండి. ప్రతి టీంకి కూడా ఒక్కొక్క నెలని అంటే పౌర్ణమి నుండి వచ్చే అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యం నుండి వచ్చే పౌర్ణమి వరకు కూడా ఆ సేవను వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ప్రతిరోజు కూడా తెల్లవారుజాముని 3:30 కల్లా భక్తులు ఒక 20 మంది వరకు వస్తారండి. వాళ్ళే మొత్తం ఈ ఆలయ పరిసరాలన్నీ శుభ్రం చేస్తూ ఆ అభిషేకం చేసుకొని స్వామివారి అలంకరణ చేసి ప్రసాదాలు అందరికీ పెట్టి వెళ్ళిపోతారండి. ఇక్కడ విశేషం ఏంటంటే, ఇంకో విశేషం ఏంటంటే అండి, స్వామివారు ప్రతిరోజు అంటే సేవకు వచ్చిన వాళ్ళని తెల్లవారుజామున 1:30కి స్వామివారు వెళ్ళి తలుపు కొట్టడం, వాళ్ళని అమ్మ సేవకు టైం అయింది రారా అని అడగడం, దాంతోపాటుగా నాకు బూరు పెట్టు, తర్వాత గారి పెట్టు అన్నీ ఆయన వండించి ఆయన చెప్పి వండించుకోవడం జరుగుతుందండి. ఇక్కడ స్వామివారు ఇంకో ఇక్కడ శ్రీపాదుల వారు బిలవమంగళకి చింతామణికి కూడా శాపవిమోచనం చేశారండి. ఇది శ్రీపాద వల్లభ చరితామృతంలో మోక్ష మార్గం అనే ప్లే ప్లే అది పేజీలో ఉంటుందండి. దీని గురించి చరిత్ర అంతా కూడా. నెక్స్ట్ ఇక్కడ నారాయణకుండం అనేది చాలా విశేషం అండి. ఇక్కడ 3 నదులు సంగమం అండి. ఒకటి గోదావరి, 2 ఏలేరు, 3 కైవేలి అనేదండి. ఈ 3 నదుల సంగమంలో ఎవరైతే స్నానం చేస్తారో వారి యొక్క పేర్లు వెంటనే తొలగిపోతున్నాయండి. దాంతోపాటుగా భక్తులందరూ కూడా సహకారంతోనే జరుగుతుందండి. ఎవరి దగ్గర ఏ విధమైన విరాళాలు కానీ తీసుకోవడం జరగదండి. మరి ఇంకొక విశేషం ఏంటంటే అండి, దశమి నుండి వైకుంఠ ఏకాదశి వరకు ప్రతిరోజు అంటే ప్రతి శుక్రవారం సాయంకాలం కోటి దీపోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుందండి. ఈ దీనిలో ఇప్పటికే 300 కోట్లు దాటి ఈ నారాయణ తీర్థంలో వెలిగించడం జరిగిందండి. ప్రతి శుక్రవారం సాయంకాలం ఈ కార్యక్రమం జరుగుతుందండి 4 నెలలు. ఇది సామాన్యుడి యొక్క చాతుర్మాస్యం అంటారండి. ఇక్కడ స్వామివారు సామాన్యులకు కూడా అంటే ఋషీశ్వరులు అంటే మన స్వామీజీలకి ఇచ్చిందే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగిందండి, సామాన్యులకు కూడా. అటువంటి విశేష కార్యక్రమాల్లో అశేషంగా జనవాహిని పాల్గొని స్వామివారి సేవ చేసుకుంటున్నారండి. నెక్స్ట్ ప్రతి పౌర్ణానికి కూడా సర్వపీడ నివారణ చేయగల హోమము, సహస్రదీపాలంకరణ సేవ కార్యక్రమాలు జరుగుతుంటాయండి ఇక్కడ. ఆ కార్యక్రమానికి తండోపతండాలుగా జనాలు వస్తారండి. అస్సలు ఈ జనాలు ఇక్కడ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమండి. అందువల్ల సేవకులు తయారవుతున్నారండి ప్రస్తుతానికి. నెక్స్ట్ ఇంకో విశేషం, స్వామివారిలో ఉన్న విశేషం ఏంటంటే అండి, స్వామివారి యొక్క విగ్రహం సంవత్సరానికి ఒకసారి పోతుంటుందండి. ఒక నెల 2 నెలల్లో కనపడకుండా వెళ్ళిపోద్దండి ఉత్సవమూర్తి. తర్వాత మళ్ళీ అదే వస్తుందండి, అదే తీసుకొచ్చి పెడతారండి ఇక్కడ. ఇక్కడ అప్పుడే 5 సంవత్సరాల పాటు కంటిన్యూగా జరుగుతుందండి ఆ విషయం. నెక్స్ట్ ఇక్కడ ముఖ్యంగా హుండీ ఉండదండి. ఎవరి దగ్గర ఏ విధమైన డబ్బులు కూడా తీసుకోండి ఇక్కడ. ఓన్లీ వాళ్ళ సేవనే పరమావధిగా చేస్తున్నాం కాబట్టి అందరూ వచ్చి స్వామివారి సన్నిధానంలోకి వచ్చి స్వామివారి యొక్క సేవ చేసుకొని ఆయన యొక్క కృపను పొందవలసిందిగా కోరుతున్నాము.
రైట్, అలాగే ఇక్కడ 9 వారాలు కంటిన్యూస్ గా శుక్రవారం వచ్చి అభిషేకం చేయించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని కూడా ఇక్కడ చెప్తున్నారు. అయితే తమ కోరికలు తీరిన వారితో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఒక 5 సంవత్సరాల నుంచి వస్తున్నాను మేడం. అయితే ఇక్కడకు ఎన్నో గుళ్ళు తిరిగాను కానండి, ఈ గుడికి వచ్చాక మనశ్శాంతిగా ఉందండి. నాకు ఇల్లు లేదు స్వామి అని 9 శుక్రవారాలు అభిషేకం చేసుకోగానే ఇల్లు అయిపోయిందండి. ఎదరు సైటు కూడా అమ్మ నీకు సైటు అమ్మకానికి వచ్చింది తీసుకుంటావా అనగానే కేకేసి ఇచ్చారండి స్వామి. ఆ స్వామి అనిపించిందండి నాకు. కానీ అది అన్నగారి పేరు ఉంటే తమ్ముడు సంతకం చేస్తానన్నారండి. అంటేనే ఎలా స్వామి అని తలుచుకోగానే అన్న తమ్ముళ్ళు ఇద్దరు వచ్చి సంతకాలు చేశారండి. ఎదరు సైట్ కూడా కొనుక్కున్నానండి నేను. స్వామి దయ వల్ల నాకు మనశ్శాంతిగా ఉందండి. ఇల్లు కట్టుకున్నానండి నేను స్వామివారి వల్ల. అభిషేకాలు చేయగానే ప్రతి కోరిక తీరుతుందండి. ప్రతి ఒక్కరు మనశ్శాంతిగా ఉంటున్నారండి.
చిత్రాడ స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి చాలా గొప్ప విశిష్టత అయిన స్వామివారండి. ఈ స్వామివారు నాకు ఏది దారి లేదు తండ్రి, నువ్వే దిక్కు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఆయన దిక్కు దారి చూపిస్తున్నారండి. అలా నాకు జరిగిన సంఘటనలో కూడా ప్రతి ఒక్కటి కూడా ఆయన అలా చూపించారండి. మా భర్త గారికి ఆరోగ్యం బాగోలేదండి. ఆ స్వామి నేను ఏంటి ఇలాగ అయిపోయారు ఇతను అనేసి నేను లివర్ అది పాడైపోయింది అన్నారండి. బెడ్ కూడా తేడా వచ్చింది అన్నారండి. అయినా కూడా ఏంటి తండ్రి, నా కొడుకు చూస్తే తిరగలేకుండా ఉన్నాడు, నా భర్త చూస్తే ఇలాగ అయిపోయి నేను ఎలా బతకాలి తండ్రి, నాకు నువ్వే దిక్కని నా భర్తని ఇక్కడికి నేను తీసుకొచ్చానండి. తీసుకొచ్చాక స్వామివారు దయవల్ల అప్పుడు ఈ రోజైనా మామూలుగా మళ్ళీ ఆయన లారీ ఎక్కుతున్నారండి. మాకు తిండికి గట్రా ఏమీ లోటు లేకుండా ఆ స్వామి సేవకి నన్ను ఫస్ట్లో వెళ్ళొద్దు అన్నారండి ఆయన. కానీ ఇప్పుడు ఆయన పొద్దుట సాయంకాలం కూడా ఇంటి దగ్గర ఉన్నారంటే ఈ గుడి దగ్గరే ఉండి ఆయన సేవ చేసుకుంటారండి. స్వామి అయితే చాలా మరవలేవండి స్వామి సేవని, ఎన్నటికీ కూడా మర్చిపోలేవండి. ప్రతి ఒక్కరికి కూడా ఆయన అనుకున్నవన్నీ నెరవేరుతున్నారండి స్వామి.
ఫస్ట్ నాకు ఈ గుడి తెలియదండి. చిత్రాడ గ్రామంలో చిట్టమ్మ గారు తీసుకొచ్చారండి. నాకు కొడుకు ముందు అమ్మాయి పుట్టిందండి. తర్వాత బాబు కోసం బాధపడుతుంటే చిట్టమ్మ గారు తీసుకొచ్చారండి.
అప్పుడు నేను మొక్కుకున్న తర్వాత దేవుడు నాకు పెట్టాడండి, మగబిడ్డని పెట్టాడండి. రాజన్న గారు కూడా నీకు పుడతారమ్మా, దేవుడు ఇస్తారమ్మా అన్నారండి, ఇచ్చారండి. ఓం నమో నారాయణ.
ఓం నమో లక్ష్మీనారాయణాయ. మా ఊరు చిత్రాడండి. చిత్రాడ గ్రామంలో వెలిసిన స్వయంభూగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి అండి. మాకు చాలా సంతోషం అండి ఈ స్వామి ఇక్కడ వెలిసినందుకు. మేము ఫస్ట్లో వచ్చేటప్పుడు ఈ రోడ్డు కూడా ఉండేది కదండి, అంతా తొప్పులు డొంకల కింద ఉండేది, బాడి బాడి కింద ఉండేది. కానీ దేవుడి దయవల్ల ఈ ఆటకి ఎంత శృంగారంగా ఇచ్చారు ఈ శృంగార వాళ్ళ స్వామి. మాకు చాలా సంతోషం అండి. మేము కోరుకున్నామండి 9 వారాలు వచ్చి స్వామి మాకు పిల్లలు ఉన్నారు, మా పిల్లలకి మీ భవిష్యత్తు నువ్వే ఇవ్వాలని మేము కోరుకున్నాం. ఈ స్వామిని అడిగిన వెంటనే స్వామి మా మొర ఆలకించి చాలా సంతోషమైన కోరిక తీర్చారండి. నాకు ముగ్గురు పిల్లలండి. ఆ పిల్లల్ని చదివించుకోవడమే చాలా కష్టమండి మాకు. ఆయన పని తెచ్చి చేస్తేనే మాకు ఇంట్లో గడుతుందండి. అలాంటిది ఈ పిల్లల్ని చదివింటే ఇవాళ నా కొడుకు ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాడండి. ఆ స్వామి దయవల్ల నాకు చాలా సంతోషంగా నేను 9 వారాలు స్వామి నేనేమి చేయలేను, నీకు ప్రదక్షిణాలు 108 ప్రదక్షిణాలు చేసుకుంటానని నేను అనుకున్నాను మనసులో స్వామికి. కానీ ఈరోజు చేశానండి ఆ స్వామికి. నా కొడుకు ఎంతో చెప్పుకోలేనంత సంతోషం నాకు నిజంగా స్వామి ఇచ్చాడండి. ఇవాళ నా కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం ఇచ్చాడండి స్వామి. ఆ స్వామి దయ అందరికీ ఉండాలని ప్రతి ఒక్కరూ స్వామిని నమ్మాలి, గుడికి రావాలండి, సేవ చేసుకోవాలి. నిజంగానే మాకు సుబ్రహ్మణ్యం గారు అనేసి ఊర్లో చిత్రాల్లో స్వామి ఉన్నారండి, గురువు గారు. ఆ గురువు గారి వల్ల మేము ఇవాళ సేవ చేసుకోవడం తెలుసుకున్నామండి. ఆ తర్వాత ఈ స్వామిని నిలబెట్టి ఈ స్వామి అండి. ఈ గురువు గారి వల్ల ఇగో ఈ లక్ష్మీనరసింహస్వామిని మహాత్మ్యం మేము తెలుసుకోగలిగామండి. సుబ్రహ్మణ్యం గారు ఎక్కడున్నా సేవకు మమ్మల్ని తీసుకెళ్తున్నారండి. ఎక్కడెక్కడ సేవలు మాకు తెలుస్తున్నాయండి. ఆయన మా గురువు అండి. ఈ లక్ష్మీనరసింహస్వామి గారు గురువు గారు ఈయనండి. మాకు ఇద్దరు గురువు గారుల వల్ల మాకు దేవుడి వల్ల ఉపకారం, మాకు దేవుడు మీరు చేసే మేలు అన్నీ మాకు తెలుస్తున్నాయండి. లేకపోతే మాకు ఈ దేవుడు ఇస్తాడు చేస్తాడు అన్నది మాకు తెలియదండి. ఈ ఆలయంత సంతోషంగా మాకు ఇచ్చాడండి స్వామి.
ఓం నమో నారాయణాయ. ఇక్కడ ఈ చిత్రాడ గ్రామంలో ఈ లక్ష్మీనరసింహస్వామి స్వయంభుగా వెలిసారండి. నేను గత 3 సంవత్సరాలుగా ఈ గుడికి ప్రతి శుక్రవారం తప్పకుండా మానకుండా వస్తానండి నేను. అయితే పొలం కొనుక్కోవాలని అనుకున్నాను. అనుకుని గుడికి 4 వారాలు వచ్చేసరికి నాకు కొంచెం రిజల్ట్ కనిపించింది అండి. 9 వారాలు పూర్తి కాకుండానే నాకు పొలం కొనుక్కున్నామండి మేము. మనసుకి బాధ కల్పించినప్పుడు ఓం నమో నారాయణాయ అని మంత్రం తలుచుకుని నేను ఒక్క 9 సార్లు అనుకున్నప్పుడు నా మనసు చాలా తేలిక పడుతుందండి. ఇక్కడ సేవ చేసుకుంటాం చాలా మా అదృష్టమండి మాకు. ఇక్కడ సేవ చేసిన నెల రోజులు కూడా ఈ ఓం నమో నారాయణ అనే మంత్రం ఇక్కడ జపిస్తూ ఇంటికి వెళ్తే ఏ పనిలో ఉన్నా ఏ చేసినా ఆఖరికి ఈ ఊరు విడిచి వేరే ఊరు వెళ్ళినా కూడా ఆ ఓం నమో నారాయణ అనే మంత్రం మాత్రం మా చెవుల నుంచి మనసు నుంచి వెళ్ళిపోవటం లేదండి. స్వామివారు చాలా మహిమగల స్వామివారు అండి.
మేము ఒక గత 5 సంవత్సరాలుగా చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డామండి. అయితే లారీ వ్యాపారం ఉండేదండి. లారీ అమ్మేసేటప్పుడు కూడా మేము ఫైనాన్స్కి మళ్ళీ 5 లక్షలు ఎక్స్ట్రా కట్టవలసి వచ్చిందండి. చాలా బాధపడ్డామండి. స్వామివారి గుడికి నేను ఒక 10 నెలలుగా వస్తున్నానండి. అప్పటి నుంచి కూడా స్వామివారు మా సమస్యలన్నీ తీర్చారండి. ఆర్థికంగా మేము ఇప్పుడు బాగున్నామండి. అయితే ఏ బాధ కలిగినా ఏది వచ్చినా స్వామిని తలుచుకుంటే అండి వెంటనే స్వామివారు కనిపిస్తారండి.
ఆయన మాకు ధైర్యం అండి. చాలా ఆనందంగా ఉన్నామండి. ఇప్పుడైతే స్వామివారు దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి, ఆయన సేవ చేసుకున్న దగ్గర నుంచి కూడా అండి మేము చాలా ఆనందంగా ఉన్నామండి. ఇప్పుడైతే ఆర్థిక సమస్యలు అయితే లేవండి, చాలా హ్యాపీగా ఉన్నామండి.